సెవెన్ స్వాగతం ఈ రోజు వార్తా విశేషాలు జిల్లా జేఏసి జిల్లా అధ్యక్షుడు నేను మొన్న మీటింగ్ కోసము జిల్లా అధ్యక్షుడు ఒక సీఎం గారు మీటింగ్ పెట్టాలని మా కేబుల్ ఆపరేటర్ల సమస్యలు ఆయన తెలియజేయాలని మా జిల్లా సమస్యల కోసం మా జిల్లా ఆపరేటర్లందరినీ పిలుచుకొచ్చి ఇక్కడ వాళ్ళని అడగడం జరిగింది మొన్న ఏపీఎస్ ఎండి గారు మీ సమస్యలు జిల్లాలో ఎక్కడన్నా ఉన్నా దీని డెవలప్మెంట్ ఎలా జరగాలని ఒక ప్రశ్న ఇవ్వడం జరిగింది కర్నూలులో దానికోసం మా మిత్రులందరినీ ఈరోజు పిలిపించడము వాళ్ళ సలహా మేరకు అన్ని కంప్లైంట్లు తీసుకోవడము అదే డేటాని అక్కడ ఇవ్వాలని ఈ ఏపీఎస్సీ సమస్య ముందుకు తీసుకొని పోవాలని ప్రధాన సమస్య వచ్చి పోల్ ట్యాక్స్ ఉంది మా ఆపరేటర్లకి ఓవెడ్కైనా భయంకరంగా తయారైతూ ఉంది ఆ మా మిత్రులకు చాలా ఇబ్బంది పడడము పోల్ ట్యాక్స్ ఆ పోల్ ట్యాక్స్ అనే మహమ్మారి మీద నుంచి ప్రభుత్వాన్ని మనం కోరుకోవడము దాన్ని తప్పిమని ఆ పోల్ ట్యాక్స్ ఉన్నంత వరకు కేబుల్ ఆపరేటర్లు చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రభుత్వానికి ఇంకొకటి విషయం తెలియదు కేబుల్ ఆపరేటర్కి చిన్న భరోసా ఒక ఐడి కార్డు ఇంతవరకు లేదు ఏ ప్రభుత్వాలు వచ్చినా ఒక కేబుల్ ఆపరేటర్ కరెంటు షాప్ కొట్టినా కానీ వాళ్ళ ఫ్యామిలీ ఈ రోజు అధోగతి పాలవుతున్నారు కనీసం వాళ్ళ ఫ్యామిలీని ఆదుకుంటే దిక్కు దివాణం లేకుండా పోతా ఉంది ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం ఏమన్నా కనీసం ఆపరేటర్ని గుర్తించండి సార్ పొద్దున్న మా సేవలు చేయించుకుంటున్నారు చింత ముందు చిన్న పిల్లలకి చందమామ రావే బుక్లు చూపించి అన్నం పెట్టేవాళ్ళు ఈ రోజు ఇంటర్నెట్ లో యూట్యూబ్ చూపించి మా పిల్లలకు అన్నం పెడుతున్నారు దయచేసి మమ్మల్ని గుర్తించండి అనే దానితో నేను మా అసోసియేషన్ తరఫున మా సమస్యలని సీఎం గారి దృష్టికి తీసుకుపోయి మా ఏపీఎస్ఆర్ సమస్యను ఇంతకు ముందు ఎందుకన్నా ఎక్కువ తీసుకొని పోయి జిల్లాలో దాదాపు అంటే అరవై నాలుగు లక్షలు పెన్షన్లు ఉన్నాయి ఇప్పుడు రాష్ట్రంలో దానికి ఈక్వల్గా మన కనెక్షన్లు కానీ ఎందుకు వేసుకోకూడదు మనం ఎందుకు డెవలప్మెంట్ చేయకూడదు అనే ఒక ప్రశ్న కాలంలో వాళ్ళు ఒక్క మారన్నాడు మీ సమస్యలు ఏమన్నా ఉంటే దయచేసి మాకు తెలియజేయండి అని ఆ సమస్యల కోసం జిల్లాలో ఏ సమస్యలు ఉన్నాయో తెలుసుకోవడంతో జిల్లా కేబుల్ ఆపరేటర్ల మిత్రులందరూ కలవడం జరిగింది మా జిల్లా కేబుల్ ఆపరేటర్లు ముఖ్య సూచనలు ఇచ్చినారు అవే తీసుకొని పోయి గవర్నమెంట్ దృష్టికి అయితేనేమి తర్వాత ఫైబర్ ఎండి దృష్టికైనా తీసుకొని పోయి మేము ఇవ్వాలనే కోరుకుంటున్నాం నారాయణరావు ఆంధ్రప్రదేశ్ కేబుల్ ఆపరేటర్ జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ అధ్యక్షులు కేబుల్ ఆపరేటర్ మిత్రులు ఈ రాష్ట్రంలో ముప్పై ఐదు వేల మంది సుమారుగా ఈ కేబుల్ రంగమైన గత ముప్పై ఏళ్ళ నుండి ఉద్యోగ ఉపాధి లేక స్వయం పెట్టుబడులు పెట్టి జీవనం సాగిస్తూ స్వయం ఉపాధి పొందుతూ కుటుంబాన్ని సాగించుకొస్తున్నారు ఈ మధ్యకాలంలో అనేకమైన ఓటీటీ కంపెనీలు డిటిహెచ్ కంపెనీ జియో ఎయిర్టెల్ బిఎస్ఎన్ఎల్ ఇలా కంపెనీలు వచ్చిన తర్వాత కేబుల్ ఆపరేటర్ కుటుంబాలకి మనుగడ పూర్తిగా పోయింది ఆపరేటర్లకి కష్టాలు స్టార్ట్ అయ్యాయి ఏంటో కష్టాలు తొమ్మిది లక్షలు ఉండే బాక్సులని ఆరు లక్షలకి పడిపోయాయి ఎందుకు పడిపోయడా కారణం ఏంటి అప్పట్లో సర్వీస్ సెంటర్లు జిల్లాకు రెండు జిల్లాలకు ఒక సర్వీస్ సెంటర్లు ఉండే వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పూర్తిగా సర్వీస్ సెంటర్లు పూర్తిగా నిర్మూలన చేసింది ఎక్కడైనా బాక్స్ రిపేర్ అయితే సర్వే చేసుకునే పరిస్థితి లేదు అలాగే ఎక్కడైనా స్టేషన్లో ఓఎల్టీలు కానీ న్యూ బాక్స్ కానీ కావాలంటే ఎక్కడ దాన్ని పునరుద్ధరించే పరిస్థితి అయితే కనిపించలేదు ఎన్నిసార్లు ఈ ప్రభుత్వం దృష్టికి ఏపీఎస్ఎఫ్ వల్ల సంస్థ అధికారుల దృష్టికి తీసుకెళ్లినా నిమ్మక నీరెత్తినట్టుగా పట్టించుకునే నాదులు లేదు దానితోటి ఇంకా ఆపరేటర్ కష్టాలు కూడుకున్నాయి ఏంటా వినియోగదారుడితో కష్టాలు ఇటు ఏపీ ఫైబర్ సంస్థతో కూడా కష్టాలు త్వరలో సీఎం గారితో విజయవాడలో భారీ ఎత్తున ఒక మీటింగ్ అనేది నిర్వహిస్తున్నాం ఆ మీటింగ్ నిర్వహణలో ప్రధానంగా మూడే మూడు డిమాండ్లు అడగబోతున్నాం ఒకటి ఈ రాష్ట్రంలో ఉండే కేబుల్ రంగానికి కేబుల్ టీవీ రంగానికి విద్యుత్ పోల్ ట్యాక్స్ పూర్తి జీవన రద్దు చేయాలి కేబుల్ ఆపరేటర్ కుటుంబాలు ఆదుకోవాలి రెండు నూతన చైర్మన్ గారు మొన్నే మీడియా ప్రకటనలో ప్రకటన చేశారు ఈ రాష్ట్రంలో ఏపీ ఫైబర్ సంస్థని యాభై లక్షల బాక్సుల దాకా తీసుకెళ్తామని చెప్పారు దాని వెంటనే చర్యలు పునరుద్ధరించాలి కేబుల్ ఆపరేటర్లకి ప్రతి జిల్లాలో ఓఎల్టీలు బాక్సులు కొరత లేకుండా సర్వీసు ప్రాబ్లం లేకుండా ప్రొవైడ్ చేయాలని చెప్పి కోరుతున్నాం మీడియా సమావేశంలో మా ముఖ్య ఉద్దేశం ఏమంటే ఆపరేటర్ సమస్యలు గతంలో ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా ఆపరేటర్ అనేది మనుగడ లేకుండా పోతుంది ఈ ప్రభుత్వమైన గత రెండు వేల పదిహేనులో ఏపీ ఫైబర్ వేయమన్నారు వేసినాము ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక తుంగలో చేసినారు కేబుల్ ఆపరేటర్ జీవనం చాలా పాలైపోయింది వాళ్ళ జీవనం వాళ్ళని దయ మా మన చంద్రబాబు గారికి ఒకటే చెప్తున్నాము దయవుంచి కేబుల్ ఆపరేటర్లను ఆదుకోండి మా జేఏసీ తరపున మాకు ఒక అవకాశం ఇచ్చారు మీటింగు పెట్టమని విజయవాడలో ఖచ్చితంగా ఆ మీటింగ్ మీకు వచ్చి మా ప్రా మా ప్రాబ్లమ్స్ అయింది మా సమస్యలను సాల్వ్ చేయాల్సిందిగా ఈ మీటింగ్ తరపున విన్నవించుకుంటున్నాము పసలపూడి సీతారామయ్య మా తూర్పుగోదావరి జిల్లా జేజీసీ రాష్ట్ర కమిటీ అని ఈరోజు ఉమ్మడి తూర్పుగోదావరి ఉమ్మడి అనంతపురం జిల్లా మరి కేబుల్ ఆపరేటర్ల సమస్యల మీద మేము మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది మేము మరి రావడం జరిగింది మరి వచ్చే నెలలో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారి ద్వారా మరి ఆపరేటర్ మీటింగ్ పెట్టడం జరిగింది ముప్పై సంవత్సరాలుగా మేము ఎదుర్కొన్న సమస్యలు కానీ గుర్తింపు లేకుండా మాకు హెల్త్ కార్డులు ఇన్సూరెన్స్ కార్డులు కానీ ఏమీ లేవు అనేక సేవాభావంతో కేబుల్ రంగంలో మేము బతుకుతూ వచ్చాం మా జీవనోపాధి మరి ఇదే కాబట్టి దీని మీద ముఖ్యమంత్రి గారు మాకు మీ సమస్యలు వింటానని ఆయన మాట ఇచ్చారు కాబట్టి మేము మా యొక్క కేబుల్ రంగాన్ని నోచుకొని అనేక సమస్యలతో మేము ఉన్నాం కాబట్టి పొట్టుమట్టాడుతున్న ఈ కేబుల్ రంగ వ్యవస్థనే ప్రభుత్వం ఆదుకోవాలని మరి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సభాబు కోరుచు సెలవు తీసుకుంటాం